భారత వాతావరణ శాఖ అంచనాలను మించి ఓ తుఫాను హిందూ మహాసముద్రంలో పుట్టింది. దానికి ఐవోన్ అని పేరు పెట్టారు. మొన్న అవతనంగా ఉన్న ఆ తుఫాను నిన్న అల్పపీడనంగా మారింది. ఇవాళ తుఫానుగా మారింది. ప్రస్తుతం దాని సుడివేగం గంటకు డెబ్బై ఐదు కిలోమీటర్లుగా ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది మధ్యస్థాయి తుఫానుగా అంచనా వేశారు. ఈ తుఫాను భూమధ్య రేఖ వైపు వెళ్తుందనే అంచనా అయితే ఉంది. అలా కాకుండా దిశ మార్చుకుంటే అప్పుడు భారత్ వైపు వచ్చే అవకాశం ఉందని IMD చెబుతోంది. శాటిలైట్ అంచనాలు, రాడార్ అంచనాల ప్రకారం ఇవాళ తెలుగు రాష్ట్రాలకు మేఘాలనేవి పెద్దగా రావు. రోజంతా వాతావరణం వేడిగానే ఉంటుంది. అయితే ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి భారీ మేఘాలు బయలుదేరాయి. అవి సోమవారం నాటికి ఏపీకి, తెలంగాణకు వచ్చే అవకాశం అయితే ఉంది. వాటి వల్ల ఇప్పటికే బంగాళాఖాతంలో వర్షాలు కురుస్తున్నాయి. ఆ మేఘాలు తెలుగు రాష్ట్రాలకు వస్తే మాత్రం వాతావరణం చల్లబడే అవకాశం అయితే ఉంది. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి ముప్పై ఒక్క కిలోమీటర్లుగా ఉంది. ఇప్పుడు గాలులన్నీ ఐవోన్ తుఫాన్ వైపు మళ్ళీపోతున్నాయి. ఏపీలో గాలి వేగం గంటకు పదిహేడు కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకు పదిహేను కిలోమీటర్లుగా ఉంటుంది. ఐవోన్ వల్ల గాలుల కదలిక వేగం పెరిగింది. అదే సమయంలో ఆగ్నేయ బంగాళాఖాతం నుంచి వస్తున్న గాలుల ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో గాలి వేగం అమాంతంగా పెరిగింది. ఇక ఉష్ణోగ్రతలు చూసుకుంటే ఇవాళ తెలంగాణలో ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. హైదరాబాద్, రామగుండం, గద్వాల్, మహబూబ్ నగర్, తాండూరు, నిజామాబాద్, జగిత్యాల, ఆదిలాబాద్లో ఇవాళ ఎండలు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక ఏపీలో చూసుకుంటే ఉష్ణోగ్రతలు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటాయి. రాయలసీమలో వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. భగ్గుమనే పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా అనంతపురం, కర్నూలు, ఆదోని, రాయదుర్గం, గుంతకల్, నంద్యాల, పులివెందుల, కడప, ప్రొద్దుటూరు, కదిరి, హిందూపురంలో వేడి చాలా ఎక్కువగా ఉంటుందని IMD తెలిపింది. ఇక తేమ విషయానికి వస్తే తెలంగాణలో ముప్పై శాతం ఉండగా ఏపీలో నలభై శాతంగా ఉంది. రాత్రికి రెండు రాష్ట్రాల్లో కొంత వేడి తగ్గి చల్లదనం అయితే రావచ్చని IMD అంచనా వేస్తోంది. మొత్తంగా ఇవాళ వీకెండ్ ప్రయాణాలు చేసే వారికి వాతావరణం కొంచెం చల్లగానే ఉండే అవకాశం అయితే ఉంది. పర్యాటక ప్రదేశాలకు వెళ్ళే వారికి అనుకూలంగా మాత్రం ఉంటుంది. కాకపోతే తప్పనిసరిగా నీరు తాగాలని నిపుణులు సూచిస్తున్నారు. నీరసంగా ఉండేవారు పండ్ల రసాలు తీసుకోవాలి, లేదంటే డీహైడ్రేషన్ సమస్య రావచ్చు. పిల్లలు, ముసలివారు ఉదయం పది గంటల తర్వాత ఎండలోకి వెళ్ళకపోవడం అయితే మంచిది. సాయంత్రం మూడు గంటల వరకు ఎండలు తీవ్రంగానే ఉంటాయి. ఆ తర్వాత కొంత వేడైతే తగ్గుతుంది. కానీ మధ్యాహ్నం సమయంలో తీవ్రమైన ఎండ అయితే ఉంటుంది. మేఘాలు కూడా ఉండవు కాబట్టి సూర్యకిరణాలు డైరెక్ట్గా మనపై పడతాయి. అందువల్ల వడదెబ్బ తగలకుండా చూసుకోవాలి. దాహం వేస్తే నీరు తాగండి. చెట్ల నీడలో సేద తీరండి. తద్వారా ఆక్సిజన్ బాగా అంది త్వరగా కోలుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది నేటి వాతావరణం.